హిల్ట్ పై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. పిటిషన్ వేసిన వ్యక్తి పర్యావరణవేత్త పురుషోత్తం, అలాగే కేఏ పాల్. భూ కేటాయింపుల జీవో నిబంధనలకు విరుద్ధంగా ఉందని వీళ్ళు పిటిషన్ వేశారు. సిబిఐ లేదంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తో దర్యాప్తు చేయించాలంటున్నారు పిటిషనర్లు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి హైకోర్టు ఈ మేరకు నోటీసులు ఇచ్చింది. కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ ఈ నెల 29కి వాయిదా వేసింది. మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ప్రణీత, ఈ హిల్ట్ పై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్టుగా తెలుస్తుంది. ఇద్దరు వ్యక్తులు వాళ్లకున్న ఏంటి, వాళ్ళ డిమాండ్స్ ఏంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు?
అయితే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి హిల్ట్ పాలసీ పైన ఇప్పటి వరకు 3 పిల్స్ ఫైల్ అయ్యాయి. ఒక పిల్ని అటు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫైల్ చేస్తే మరొక పిల్ని ఒక రిటైర్డ్ ప్రొఫెసర్ ఫైల్ చేశారు. అండ్ థర్డ్ పిల్ని కేఏ పాల్ ఫైల్ చేశారు. సో ఈ 3 పిటిషన్స్ని కలిపి ఈరోజు సెకండ్ కోర్ట్ శామ్ కోసాయితో పాటు చలపతిరావు డివిజన్ బెంచ్ దీనికి సంబంధించినటువంటి విచారణ జరిగింది. సో దీంట్లో ప్రధానంగా వాళ్ళు ప్రస్తావించినటువంటి అంశం ఏంటంటే ప్రభుత్వం నిబంధనలకి విరుద్ధంగా హిల్ట్ పాలసీని తీసుకొస్తూ జీవో ఇచ్చింది. ఆ హిల్ట్ పాలసీని తీసుకొస్తున్నటువంటి జీవోను పూర్తిగా రద్దు చేయాల్సిందిగా కోరారు. అండ్ సేమ్ టైం ఇందులో ఈ పాలసీ ఇంప్లిమెంట్ చేసేటువంటి క్రమంలోనే అనేక అక్రమాలు జరిగాయి. దీనిపైన సిబిఐతో పాటు ఈడీ దర్యాప్తు చేయించాలంటూ కూడా పిటిషన్స్ ఫైల్ అయ్యాయి. సో ప్రజెంట్ వన్ ఆఫ్ the పిటిషనర్గా ఉన్నటువంటి కేఏ పాల్ సైతం ఇక్కడ ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీరు వేసేటువంటి పిల్ ప్రేయర్ ఏంటి?
దాదాపు 5 లక్షల కోట్లు విలువైన భూములని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. అలాగే 6,20,000 కోట్లని బీజేపీ వాళ్ళు గవర్నర్ని కలిశారు. కానీ ఈ జీవో 27ని ఛాలెంజ్ చేస్తూ నేను గత వారమే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషను తెలంగాణ హైకోర్టులో ఫైల్ చేశాను. ఆ ఫైల్ చేసిన తరువాత అందులో ఉన్న ప్రేయర్ ఏంటంటే, మొదట ఇక్కడున్న ల్యాండ్స్ 9,292 ఎకరాలు బినామీలకో లేదో ఇంకెవరికో ఇవ్వడానికి 8, 9, 10 సమితి పెట్టారనని దాదాపు 18 నిమిషాలు నేనే స్వయంగా court 2 honourable justice Kosi bench గారికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నా ప్రేయర్ ఏంటంటే ఆ జీవో 27ని రద్దు చేయాలి. 2, అంతవరకు భూములు అమ్ముకుంటే ఇప్పుడు అక్కడ వారు గవర్నమెంట్ ప్లేడరు వచ్చిన ఆయన కూడా యాక్సెప్ట్ చేసినట్టే, ఎప్పుడు వరకు డిసెంబర్ 29th వరకు మేమేమి ఎలియనేట్ చేయమని. కానీ ఆ స్పష్టత రాలేదు. కానీ నోటీసులు అయితే సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చారు, అలాగే రాష్ట్ర గవర్నమెంట్కి ఇచ్చారు. ముఖ్యంగా ఏంటంటే నేను రుజువు ఏం చేశానంటే ఇవి బినామీలకి ఎలాగెళ్తున్నాయి. అది నవంబర్ 30వ తారీఖు ఉదయం 2 గంటలకు రెవెన్యూ మినిస్టర్ అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు వాళ్ళ కంపెనీకి దాదాపు 70 మందిని తీసుకెళ్లి బుల్డోజర్లను తీసుకెళ్ళి ఇల్లీగల్గా ఆ భూమిని ఆక్యుపై చేయడం, ఇంకొక భూమిని. ఇలాగే దాదాపు 18 పెద్ద భూముల్ని లక్షల కోట్లు విలువైన ఈ గవర్నమెంట్ దుర్వినియోగం చేస్తున్నారు. కేసు బై కేసు నేను సపరేట్గా వేయబోతున్నాను.
ఈరోజు ఏం జరిగింది? అంటే ఈరోజు డివిజన్ బెంచ్లో వచ్చిందా? ఈరోజు ఏం చెప్పింది?
ఈరోజు డివిజన్ బెంచ్లో జోషి గారు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే, party in person doctor KA Paul గారు వాదనలు వినిపించారు. 2 గవర్నమెంట్కి నోటీసులు పంపించారు. 3 కౌంటర్ డిసెంబర్ 29కి. వారు 6 వారాలు అడిగారు, నేను 2 వారాలు అన్నాను. ఆనరబుల్ జస్టిస్ 3 వీక్స్ ఇచ్చారు. డిసెంబర్ 29, 29కి వాయిదా పడింది.
అంటే ప్రభుత్వం తరపున ఎవరైనా వాదించిరా?
నేను
అడ్వకేట్ జనరల్ కానీ ఎవరైనా అటెండ్ అయ్యారా? వాళ్ళు ఏం చెప్పారు?
అందరూ అటెండ్ అయ్యారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అటెండ్ అయ్యారు, ఎన్వైర్న్మెంటల్ అటెండ్ అయ్యారు, అడ్వకేట్ జనరలే డైరెక్ట్గా అటెండ్ అయ్యి వాదనలు వినిపించారు. సార్, ఈ జీవో వలన మేము ఇవి అన్ని మేలు కొరకే చేస్తున్నామని. నేను ఒకటే అన్నా, మేలు కొరకు చేస్తే 1/3. అప్పుడు నేను ఎగ్జాంపుల్ తీసుకొచ్చాను. Andhra Pradesh steel plant Gangavaram port 60,000 కోట్లది 620 కోట్లకు అమ్మారు your honour. 100 కోట్లది కోటి రూపాయలకు అమ్ముతున్నారు. కొంతమందికి లీజుకి ఇచ్చేస్తున్నారు, కొంతమందికి వాళ్ళకి ఎంతసేపు జీవోలు పాస్ చేయడం. ఇంకొక వాదనలు వినిపించాను. జీవో పాస్ చేసిన తరువాత ఈ కమిటీని ఫార్మ్ చేశారు. ముందెందుకు ఫార్మ్ చేయలేదు? ఇన్పుట్ ఎందుకు తీసుకోలేదు? పబ్లిక్ ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు? సీక్రెట్గా ఈ డీల్స్ 3 రోజుల్లోనే ఎందుకు అయిపోవాలి, 7 రోజుల్లోనే ఎందుకు అయిపోవాలి, 45 రోజుల్లోనే? అందులో ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఏది క్లారిటీ లేదు, నీతి నిజాయితీ లేని దందాలన్నీ జరుగుతుంది. సిమిలర్ మ్యాటర్ హైడ్రా అని కూడా నేను యాడ్ చేశాను. ఏంటి, డబ్బులు ఇచ్చిన వాళ్ళు బిల్డింగ్లు కూల్చలేదు, పెద్దవారి బిల్డింగ్లు కూల్చలేదు, రేవంత్ రెడ్డి గారి బ్రదర్ కూల్చలేదు, ఇతరులు కూల్చారు. ఆర్టికల్ 14 ఈక్వాలిటీ అని కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది. So I'm very grateful to the honourable courts for doing justice. And ఒక్క లాస్ట్ మినిట్, ఎవరు కూడా భూములు కొనొద్దు.
రైట్, అది ఈరోజు హైకోర్టు జరిగినటువంటి విచారణలో భాగంగా అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సైతం హైకోర్టు నోటీసులు జారీ చేసింది. వచ్చే 29th వరకు మొత్తం ఈ పాలసీకి సంబంధించి అటు పిటిషనర్స్ లేవనెత్తినటువంటి అంశాలపైన కౌంటర్ ఫైల్ చేయమని చెప్పింది. అటు సెంట్రల్ గవర్నమెంట్తో పాటు ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఈ కౌంటర్స్ రిప్లై రూపంలో ఇవ్వాల్సిందిగా చెప్పింది. తదుపరి విచారణను డిసెంబర్ 29కి హైకోర్టు వాయిదా వేసింది.
రైట్ ప్రణీత.